తన తల్లిని వృద్ధాశ్రమంలో వదిలి వెళుతున్న కొడుకుని వెనక్కి పిలిచి తల్లి చెప్పిన మాట వినండి. ఒరే నాన్న, నా గురించి నువ్వు మనసులో ఎలాంటి బాధ పెట్టుకోకు. ఎందుకంటే నిన్ను కనడానికి ముందు ముగ్గురు ఆడ శిశువుల్ని చంపవలసి వచ్చింది. ఆ శిక్ష నేను అనుభవించాల్సిందే కదా అని. వృద్ధాశ్రమంలో మరో తల్లి ఆవేదన ఇలా ఉంది. ఒరే నాన్న, నువ్వు పెరగడానికి నా గర్భస్థానాన్నే ఇచ్చాను. నేను ఉండటానికి నీ ఇంట ఓ చీకటి గది కూడా లేదా అని. ఒక అమ్మ తన ఐదుగురు కొడుకుల్ని చాలా జాగ్రత్తగా చూసుకోగలదు. కానీ కొన్ని సందర్భాల్లో ఆ ఐదుగురు కొడుకులు కూడా ఒక్క అమ్మను సరిగ్గా చూసుకోలేకపోతున్నారంటే ఎంత దురదృష్టమో. ఆకలితో ఉన్నవాడికి గుప్పెడు అన్నం, ఆపదలో ఉన్నవారికి కొంచెం సాయం, బాధలో ఉన్నవారికి కొంచెం ఓదార్పు అందించడమే నిజమైన మానవత్వం. నాలుగేళ్ల పిల్లాన్ని మనం పెంచలేక హాస్టల్లో పారేస్తున్నప్పుడు వాళ్ళకి నలభై ఏళ్ళు వచ్చాక మనల్ని వృద్ధాశ్రమంలో వదిలేస్తే తప్పు ఏమైనా ఉందా? జీవితం బాగుండాలంటే పేరులో అక్షరాలు మార్చుకోమని, అంకెలు మార్చుకోమని, ఇల్లు మార్చమని, ఇలవేల్పు మార్చమని చెబుతూ ఉంటారు. కానీ బుద్ధి మార్చుకోమని ఎవ్వరు చెప్పరు. ధర్మం దానంతటా అదే గెలుస్తుంది అనుకోవడం పొరపాటు. మనం కృషి చేసి ధర్మాన్ని గెలిపించాలి. అందుకే మనకు దేవుడు శక్తియుక్తులు ఇచ్చాడు. అపజయాలకు ఆపదలకు ఎదురు నిలబడినప్పుడే తర్వాత వచ్చే విజయాలకు కానీ సంతోషాలకు కానీ గొప్ప అనుభూతి ఉంటుంది. మహారాజునైనా మట్టిలోనే పూడ్చేది, సంపన్నుడైనా శ్మశానానికే పంపేది. అహంకారం ఊహించే వాళ్ళు ఇది గుర్తుంచుకుంటే చాలు. ఏదో గూట్లో గువ్వలా బ్రతికేద్దాం అనుకోకూడదు. గృహలో సింహం ఎలా బ్రతుకుతుందో అలా బ్రతకాలి. ఇతరులు జాలిపడేలా మనం బ్రతకూడదు, అసూయపడేలా బ్రతకాలి. చూపుడు వేలు ఉన్నది బెదిరించడానికి కాదు, బాధపడేవారికి కన్నీళ్లు తుడవడానికి. పని వల్ల ఒత్తిడి పెరగదు, పని గురించిన ఆలోచన వల్ల ఒత్తిడి పెరుగుతుంది. అందుకే ఆలోచనలు వాయిదా వేయాలి, పనులు వెంటనే చేయాలి. పిల్లలు గురువులు చెప్పినట్టు వింటారు, తల్లిదండ్రులు చేసినట్టు చేస్తారు, స్నేహితుల వలె నడుచుకుంటారు. జీవితంలో గెలవాలనుకునే ప్రతి ఒక్కరూ ప్రతి చిన్న విషయానికి కృంగిపోరు.
అనుక్షణం కృంగిపోయేవారు ఎప్పటికీ గెలవలేరు. దేవుడు నిన్ను లేవనెత్తగలడు. అందుకు నీ చేయి ఆయనకు ఇవ్వాలి కదా. డబ్బు మనిషిని జంతువుగా మారుస్తుంది. మనిషికి డబ్బు పిచ్చి ఎక్కువైపోయింది. డబ్బు అనే జబ్బు చేసిన వారే ఆర్థిక నేరాలకి పాల్పడుతున్నారు. మనం కష్టపడి సంపాదించుకున్నది ఉత్తమ సంపాదన. తల్లిదండ్రులు ఇచ్చేది మధ్యమ సంపాదన. ఇతరులను మోసం చేసి గడించేది నీచ సంపాదన. ప్రతి వ్యక్తి జీవితంలో ఓ వ్యక్తి తప్పక ఇలా ఉంటాడు. వారిని పొందలేరు, వదులుకోను లేరు. వారితో మాట్లాడలేరు, కానీ మర్చిపోలేరు. కలుసుకోలేరు, అయినా తన జీవితం నుండి వెలివేయలేరు.